హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. Motivation life tip ఛానల్కు స్వాగతం. ఈరోజు నిన్ను నువ్వే తక్కువగా భావించావా? అవును, అదే నీజీవితం మలుపు తీసుకునే క్షణం. ఎందుకంటే బాధపడే మనిషి మారాలని నిర్ణయిస్తాడు. ఇప్పటి వరకు నిన్ను అణిచిన మాటలు, నిన్ను ఆపిన భయాలు, నిన్ను తక్కువ చేసిన వాళ్లే రేపు నీ విజయానికి సాక్షులవుతారు. ఒక్క నిర్ణయం చాలు, ఇక చాలు, నేను మారతాను అని. అదే నీ జీవితాన్ని తిప్పే మలుపు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.